ఈరోజు వాక్య ధ్యానం. ఇదిగో ఆ జనసమూహములో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షించమని నిన్ను వేడుకొనుచున్నాను. లూకా సువార్త తొమ్మిది ముప్పై ఎనిమిది. కనుమరుగవుతున్న కటాక్షం. యేసు కొండ దిగి వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆయనకు ఎదురుగా వచ్చాడు. తనకు ఉన్న ఒకగానొక కుమారుడు దెయ్యము చేత పట్టి పీడింపబడుతున్నాడని యేసుతో చెప్పి తన కుమారుని మీద కటాక్షం చూపమని వేడుకున్నాడు. అతడు దెయ్యము పట్టినప్పుడు కేకలు వేస్తూ తనను తాను గాయపరుచుకుంటూ ఉండేవాడు. ఆ దెయ్యాన్ని యేసు శిష్యులు కూడా వెళ్ళగొట్టలేకపోయారు. అయితే యేసు ఆ దెయ్యాన్ని గద్దించి ఆ బాలుణ్ణి కటాక్షించి స్వస్థపరిచాడు. ఈ రోజుల్లో కటాక్ష చూపేవారు లేక ఈ పదం వాడుక భాషలో మరుగైపోయింది. సాధ్యమైనంత వరకు ఇతరుల పట్ల కటాక్షం కలిగి చేయగలిగినంత సాయం చేద్దాం. ప్రార్థన. దేవా, కటాక్షం అనే గుణలక్షణాన్ని మేము అవలంబించుకుని ఇతరులకు చూపిస్తూ జీవించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి. కటాక్షానికి అర్థం కనిపించాల్సింది నిఘంటువులో కాదు, నీలో, నాలో.